మన వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన జరిగిన పార్లమెంటు ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా వీకోట మండలం తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఈరోజు గత 5 సంవత్సరాల నుండి పడిన కష్టానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి ఒకటే ఉదాహరణగా మేము తెలియజేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ప్రజలు ఆ రోజు తెలుగుదేశంకి 21 ఎమ్మెల్యే వచ్చే కొందరికి, 23 మనిషి ఎమ్మెల్యేలు వచ్చే కొందరికి చాలా కిండల్గా మన ఓడిపోయిన మినిస్టర్లు కానీ మంత్రులు కానీ అందరూ కూడా మాట్లాడినారు, చాలా కిండల్గా మాట్లాడినారు. ఏమంటే తెలుగుదేశము ఇంక నాకు సాపు మడిచేసింది, వీళ్ళు ఖాళీ అయిపోయినారు, ఇంక లేదు అని చెప్పినారు. అదే కసితో ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఈరోజు ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో భారతదేశంలోనే ఎక్కడా కూడా క్యాబినెట్ మొత్తం కూడా ఒక తుఫాన్లో వచ్చి సముద్రంలో కలిసిపోయినట్లు అయిపోయింది. మంచి మంచి ఏమాయమీలంతా కూడా ఈరోజు తెరమరుగైపోయినారు. ఈ పొద్దుటికి ఒకటి నిదర్శనంగా చెప్పాలంటే ఎలక్షన్ జరిగి కౌంటింగ్ జరిగి కూడా 5 రోజులు అవుతా ఉంది. ఈ పొద్దుటికి జగన్మోహన్ రెడ్డి కలిసేదానికి కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు పోలేదంటే ఎంత దారుణమో దీని ఒకటి అర్థమవుతా ఉంది. ఈ రోజు వాళ్లే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డినే మేము ఓడిపోయినాము, మేము చేసిన పొరపాటు వల్లనే మేము ఓడిపోయినామని చెప్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కూడా ఈ రోజు డైరెక్ట్ గా మాట్లాడేదని కూడా పర్మిషన్ ఇవ్వలేదని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉంటేనే మాకు తెలుస్తా ఉంది. ఇంత దౌర్భాగ్యమైన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉండేదే మేము చెప్తా ఉన్నాం, మేమేం ప్రత్యేకంగా చెప్పలేదు. ఆయన చేసిన పొరపాటు వల్లనే ఈ రోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ శిష్ట చివరి స్థానానికి వెళ్ళిపోయింది, డెవలప్మెంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా కానీ. ఈరోజు అప్పుల్లో కూడా మొదటి స్థానానికి వచ్చినాం, డెవలప్మెంట్లో లాస్ట్కి వెళ్ళిపోయినాం. కాబట్టి ఇవన్నీ కూడా సెటరేట్ చేయాలా, మళ్ళీ ఒక పరిపాలన ముందుకు తీసుకురావాలంటే ఒక చంద్రబాబు నాయుడు ఉంటేనే అయితేనేసి ప్రతి ఒక్క ఓటర్స్ కూడా నిర్ణయించుకొని ఈరోజు ఓటు చేయడం జరిగింది. దానివల్లనే ఇంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలవడం, చంద్రబాబు నాయుడు కూడా అదే జనసేన పార్టీ కానీ బీజేపీ కానీ కలియడం వాళ్ళంతా కూడా అన్ని ఎమ్మెల్యేలు కూడా గెలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మంచి పరిపాలన ఇస్తాడు దేవుడు కూడా. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన కనికరించి సెంట్రల్లో కూడా బీజేపీలో కూడా చంద్రబాబు నాయుడుకి మంచి విశిష్టమైన స్థానం ఇవ్వడం జరుగుతూ ఉంది. క్యాబినెట్ లో కూడా మంచి పోస్టు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఇస్తారు. మనం అనుకున్న విధంగా చంద్రబాబు నాయుడు అనుకున్న విధంగా అమరావతి కానీ అదేవిధంగా పోలవరం కానీ పూర్తి చేసి కూడా మనకి ఇస్తాడని కూడా ఒక నమ్మకం మనలో వచ్చింది. ఆయన చెప్పిన హామీలు అన్నీ కూడా శిరస్తా వహించి అవన్నీ కూడా అమలు చేస్తారని కూడా ఆ నమ్మకం మాకు వచ్చింది. కారణం ఏమంటే సెంట్రల్లో బీజేపీ అలయన్స్తో పరిపాలన అక్కడ కూడా మనకి మన గవర్నమెంట్ మన ఎంపీల పైనే ఆధారపడింది కాబట్టి మనం తెలుగుదేశం పార్టీ అక్కడ మద్దతు ఇస్తేనే ఈ రోజు బీజేపీ కూడా కూకునేదానికి ఆస్కారం అయింది. కాబట్టి మనకి మంచి స్థానం వచ్చింది. మన ప్రజలు కూడా మంచి చేయడానికి మాకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మేము కంపల్సరీ కూడా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా మేము ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాల గురించి కూడా మేము వాళ్ళ దీన్ని వాళ్ళు వదిలేస్తాం, కానీ కొన్ని మాత్రం వదలము. అవన్నీ కూడా ఎదుగురాడి ఏది ఏమేమి చేసినారో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అవన్నీ కూడా ఎత్తి చూపించి వాళ్ళ దీనికి వాళ్ళు వదులుతామని కూడా మేము తెలియజేస్తున్నాము. ఇంకోటి, మా కార్యకర్తలు మా నాయకులు కూడా గత ప్రభుత్వంలో చేసిన వాళ్ళ దౌర్జన్యాలు మనం చేయకూడదు, ప్రజలు సహించరు. కాబట్టి మనమందరూ కూడా మౌనంగా ఉండి ప్రజలకు సేవ చేసేదానికి మనమందరూ కూడా ముందరుండి మనం చేద్దాము. కానీ దౌర్జన్యాలు వేరే రకంగా మనం పోయి వాళ్ళ మీద వీళ్ళ మీద కసి తీసుకునే విధంగా మనం చేయకూడదని కూడా మా కార్యకర్తలకి మా నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది రాజకీయం అనేది శాశ్వతం కాదు, ఈ రోజు వస్తుంది రేపు వెళ్ళిపోతుంది. అట్లనేసి మనము ఊరికి అనవసరంగా పోయి వాడేమో చేసినారు మనం కొట్టేయాలా మనం చేసేయాలని మనం వద్దు. కానీ వాళ్ళు మాత్రం మూర్ఖత్వంగా మనం ఏమంటే అది మాట్లాడలేదు. కాబట్టి దయచేసి మనమందరూ కూడా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలని మనం కసితో ఉంటే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని మంచి మెజార్టీ గెలిపించుకోవాలనుకుంటాం కాబట్టి మనం గెలిపించుకున్నాము. అమర్నాథ్ రెడ్డి కూడా మంచి మినిస్టర్ పదవి ఇస్తారని కూడా మనకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి మనం మన ప్రజలకి సేవ చేయాలంటే అమరన్న మంత్రిగా మనం చూడాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, అప్పుడే డెవలప్మెంట్ కూడా పూర్తి అవుతాయని కూడా ఎన్నో పనులు కొన్ని వేల కోట్ల పనులు మనం నిలిచిపోయినాయి, అవన్నీ కూడా పూర్తి చేసుకుంటాము. దయచేసి ప్రజలు మీకు ఓటేసిన తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాను.